తల్లిదండ్రులు కానీ అమ్మ ప్రతి ఒక్కరు అవ్వలు పెద్దవాళ్ళు.
అన్న నేను మళ్ళొచ్చినా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇలా బాధపడే రోజు అది. ఒక రైతు బిడ్డ గెలిచిండని నా ఊరు ఘన స్వాగతం పలికి ఎంతో మంది అన్న మీడియా మిత్రులు మీరే చూసిరు ఎంత మంది వచ్చిరో అసలు.
Barrelakka Pallavi Prashanth social media చెక్కిన శిల్పాలు అంటాను నేను వీళ్ళని. ఖచ్చితంగా వీళ్ళకి 2023వ సంవత్సరం అనేది వాళ్ళ జీవితంలో ఒక ఇంపార్టెంట్ డేటు, ఇంపార్టెంట్ ఇయర్గా మిగిలిపోతుంది అనడంలో డౌటే లేదు. ఎందుకంటే మరి ఎక్కడో కొల్లాపూర్ దగ్గర మరికల్ అనే ఒక చిన్న గ్రామంలో తనేదో చదువుకుంది కొంతవరకు, దళిత కుటుంబానికి చెందిన అమ్మాయి, ఉద్యోగాలకు ప్రయత్నం చేశాను నాకు రాలేదు అని చెప్పి అమాయకంగా తన ఇన్స్టాలో నేను 4 బర్రెలు కొనుక్కించింది మా అమ్మ, దీనివల్ల నాకు రోజుకు ఒక 300 వస్తున్నాయి పాలు అమ్ముకుంటే అని చెప్పి పెట్టిన వీడియో తన జీవితాన్నే మార్చేసింది. ఈరోజు సోషల్ మీడియా అనేది ఏదన్నా ఒక చిన్న అంశం దొరికితే దాన్ని పట్టుకుని ఆ వ్యక్తుల్ని పాజిటివ్గానో నెగిటివ్గానో టూ మచ్గా వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ వేలో barrelakka చివరికి మరి అడిదిరిగి ఇడిదిరిగి తిరిగి నిరుద్యోగుల ప్రతినిధిగా తను ఎలక్షన్స్లో పోటీ చేయటం తెలంగాణ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా. ఇక అప్పటి నుంచి మరి తీన్మార్ మల్లన్న వాళ్ళ ఛానల్లో కూడా ఆ అమ్మాయి గురించి చెప్పడం, తను ఒక సమస్యకి నిలబడిందని చెప్పి ఇది చెప్పడంతో ఇక అప్పటి నుంచి సోషల్ మీడియా అక్కడికి వెళ్ళిపోయి కొన్ని ఛానల్స్ వాళ్ళు అయితే ఎన్నికలు అయ్యే వరకు తనతో పాటు తనని నడిపించి తనతో స్పీచ్లు అవన్నీ చేపించి మరి తనను ఒక ఇదిగా మొత్తం ప్రపంచానికి తెలంగాణలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉందనే ఒక ఇదికి తనను ఒక ప్రతినిధిగా చూపిస్తూ చేసినటువంటి పరిస్థితి. నిజంగా ఎన్నికల్లో దీని ప్రభావం మరి కొంత అధికార పార్టీకి కొంత మైనస్, అప్పటి ప్రతిపక్షంగా పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీకి కొంత ఈ ఇష్యూ తాలూకు కొంత పాజిటివ్ యాడ్ అయింది అనడంలో డౌట్ లేదు. అలాగే తను కూడా మరి ఒక సామాన్యురాలు, తనకి పోలీసు ప్రొటెక్షన్ రావడం, మరి తన కుటుంబం వాళ్ళ తమ్ముడి పైన అటాక్ చేస్తే తను ఏడ్చుకుంటూ పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, అది వైరల్ కావటం, చివరికి ఆ తర్వాత మళ్ళీ నిలబడి బెదరకుండా అదరకుండా ఎన్నికల్లో సరే ఒక 6,000 ఓట్లు ఇండిపెండెంట్గా తను సంపాదించుకుని చివరికి మూడో ప్లేస్ నాలుగో ప్లేస్ వచ్చింది అక్కడ కొల్లాపూరు కాన్స్టిట్యున్సీలో. కాంగ్రెస్ అభ్యర్థి జూపూడి కృష్ణారావు గారు ప్రజెంట్ మంత్రి అయ్యారు, ఆయన విజయం సాధించారు. ప్రభుత్వ వ్యతిరేకత అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పైన అప్పుడు ఆయన రెడ్డి పైన బాగా వ్యతిరేకత ఉండటం కూడా మేము సర్వేకి వెళ్ళడం కూడా చూసాం అక్కడ. సో తను ఆ దాడి జరిగిన తర్వాత తన స్పీచ్లు చూస్తే ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు అంటానికి ఒక చిన్న వీడియో బర్రెలక్కది మీకు చూపిస్తా చూడండి.
లైట్ వస్తుంది. నిజంగా మా తల్లిదండ్రులు కానీ అమ్మ ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు ఒక్కసారి మా నిరుద్యోగుల గురించి ఆలోచించండి అమ్మా. ఎందుకంటే మేము నిజంగా మస్తు కష్టపడి చదువుకుంటాం. మాకేమనిపిస్తుంది అంటే పోదామని ఇష్టపడి పట్నంలో పోయి చదువుకుంటా హాస్టల్లో ఉంటారు కొంతమంది, కానీ హాస్టల్ ఫీజులు ఎక్కువ అయ్యి ఊర్లో రూమ్ తీసుకొని ఉంటారు. 4000 రూమ్ తీసుకొని 6-7 మంది వండుకుంటూ సాయిబాబా గుళ్ళ తిని ఉంటారా లేదా చెప్పురే. అగో ఆడన్న చెయ్యొత్తిండు, ఈడన్న చెయ్యొత్తిండు. ఒక్క నిమిషం. సాయిబాబా
చూశారు కదా, అక్కడ లోకల్ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తూ చాలా మెచ్యూర్డ్గా తను ఇదైతే ప్రజలు కూడా రియాక్ట్ అయ్యారు. సో మొత్తం మీద అయితే బర్రెలక్కకి ఒక రెండు రాష్ట్రాల్లో మన తెలుగు వాళ్ళు ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా సోషల్ మీడియా పుణ్యమా అంటూ, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ పుణ్యమా అంటూ తనకి ఎంతో ఐడెంటిటీ వచ్చిందనడంలో డౌటే లేదు. సరే, ఇప్పుడు మరి ఇక గవర్నమెంట్ మెగా డిఎస్సి అది ఇది తీస్తామని చెప్పి నోటిఫికేషన్లు అన్నీ కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మొత్తం మీద ఒక సమస్య ఒక చిన్న సామాన్యురాలైనా కూడా తనకి అంటే ఆ పర్టికులర్ ఇది వచ్చినప్పుడు నిలబడి కలబడటంతో ఒక గుర్తింపుని తను సొంతం చేసుకుంది. అది చాలా అంటే మరి ఇప్పుడు తను మళ్ళీ రాజకీయాల్లో కంటిన్యూ అవుతుందా లేదా అనేది చూడాలి. ఇప్పుడు కంటిన్యూ అయినా కూడా అదే ఇది ఉండకపోవచ్చు అనేది నా భావన. సో మొత్తం మీద కొన్ని ప్రత్యేక పరిస్థితులలో నుంచి పుట్టుకొచ్చినటువంటి స్టార్ barrelakka, అట్లానే ప్రశాంత్ కిషోర్. మరి గజ్వేల్ దగ్గర ఒక పల్లెటూరుకు చెందిన ప్రశాంత్ కిషోర్, pallavi prasanth, ఎందుకంటే పాలిటిక్స్ గురించి ఎక్కువ ఆ సర్వేలు వాటి ఇదిలో ఉంటా కాబట్టి పీకే పీకే ప్రశాంత్ కిషోర్ పేరు బాగా నోటెడ్గా ఉంటుంది నాకు. అందువల్ల ఇదే పేరు దగ్గరగా ఉండడం వల్ల pallavi prasanth అట్లా కన్ఫ్యూజ్ అయినా. సో ఈ pallavi prasanth యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతుల సమస్యల్ని చెప్పుకుంటూ మరి తనదైన శైలిలో ప్రజెంటేషన్ చేస్తూ రెండు రాష్ట్రాలలో కొంత ఫ్యాన్స్ని సంపాదించుకుని మరి అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగి బిగ్ బాస్లో అవకాశం కొట్టాలని చెప్పి రెండుసార్లు ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు బిగ్ బాస్ సీజన్ 7కి అవకాశం సంపాదించుకున్నాడు. విజేతగా గెలిచిండు. విన్నర్ అవార్డు ట్రోఫీ పట్టుకొని బయటకు వచ్చి అదే రోజు అంటే ఆ గెలిపే తన పాలిట నిజంగా శాపమైందేమో అనిపించింది నాకైతే పాపం. ఎందుకంటే మరి ఆ గెలిచిన తాలూకు ఆనందం కూడా ఆవిరైపోయే విధంగా ఆ రోజు గొడవ జరగటం, ఆ గొడవ అంటే అతను బయటకు వచ్చిన తర్వాత అభిమానులు ఎక్కువగా రావటం, ఆ తర్వాత అమర్దీప్ విన్నరప్ అభిమానులు కూడా రావటం, ఇతను పోలీసుల యొక్క సెక్యూరిటీ ముందుగా తీసుకోకపోవడంతో ఆడ అభిమానుల మధ్య కొంత ఏదో ఉద్రిక్త పరిస్థితులకు దారితీసి pallavi prasanth చివరికి అక్కడ అంటే 2-3 కార్లు ఏవో డ్యామేజ్ కావడం, దానికి A1గా ఇతను అవటం, ఎవరో pallavi prasanth విజేత అయిన రోజే మరి మరుసటి రోజు అది పోలీస్ కేసు అవడం, తర్వాత ఎటో పారిపోయిండు అంటూ సోషల్ మీడియా ఇది చేయడం, చివరికి తనొక వీడియో రిలీజ్ చేయటం, ఆ వీడియోలో అతను మాట్లాడిన మాటలు మనం చూస్తే
అన్నా నేను మళ్ళీ వచ్చినా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇలా బాధపడే రోజు అది. ఒక రైతు బిడ్డ గెలిచిండని నా ఊరు ఘనస్వాగతం పలికి ఎంతో మంది అన్న మీడియా మిత్రులు మీరే చూసిరు ఎంత మంది వచ్చిరో. అసలు నేను ఆడ నిలబడ్డప్పుడు ఇంతమంది నా కోసం వచ్చి నన్ను గెలిపించింది ఇంతమంది అని నేను ఆ సంతోషంలో ఉన్నా. ఆ సంతోషం ఎంతసేపు లేకుండా మీరు చేయాలని అనుకుంటారు. నిజంగా బాధగా ఉంది. ఏడ్దామంటే ఇట్లా ఇది మీరు నెగటివ్ చేస్తారని నాకు భయం అవుతుంది. ఎందుకంటే ఒక 60-70 ఛానల్ రావచ్చు, యూట్యూబ్ ఛానల్. ఒక 1000 మంది వచ్చిర్రు, పక్కూరికి వెళ్ళి కానీ రెండు రాష్ట్రాలకి వెళ్ళి కానీ అక్కడ తర్వాత ఆ రాష్ట్రాలకి వెళ్ళి కానీ చాలా మంది వచ్చారు. అంతమంది నా కోసం ఇంత రాత్రి వచ్చిరని ప్రతి ఒక్కరికి ఫోటో ఇచ్చిన, నాకు వీలైనంత మందం అందరికీ నేను వీడియో ఇచ్చిన. నేను అన్నం తినలే, నాకు అయితే లేదని అన్నం తినలే దంగి పోతే కొంతమంది వచ్చి వాళ్ళు మీరే అన్న మీడియా మిత్రులు మీరే, నాకు 5 నిమిషాలు, నాకు 10 నిమిషాలు, నేను ఇట్లా మనిషినే కదా అన్న, నేను అప్పుడు ఇట్లా అన్న నేను మనిషిని అన్న, నేను తినాలన్న, నాకు అయితే లేదు, నాకు ఓపిక లేదంటే నానా మాటలు మీరే అన్నారు. ఫస్ట్ నుంచి పెట్టలే, సగం నుంచి పెట్టి మిమ్మల్ని నెగటివ్ చేస్తా నెగటివ్ చేస్తా అంటే అన్న ఒక రైతు బిడ్డ రైతులను గెలిపించుకున్నా అన్న, చేసిన తప్పేందన్న మీరే చెప్పుర్రి.
అవుతుంది ఏంటి, తను ఒక ఒత్తిడిలో ఉన్నాడు, నాకు టైం తినడానికి ఆకలి అవుతా ఉంది, నాకు వదిలేయండి అంటే కూడా మరి మీడియా వాళ్ళు, సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వదలలేదనేటువంటి విషయాన్ని అతను చెప్పాడు. మొత్తం మీద అయితే మళ్ళీ తర్వాత అతను ఒక 10 రోజులు 15 రోజులు రిమాండ్లోకి వెళ్ళటం, మరి భోలే శంకర్ లాంటి వాళ్ళు వెళ్ళి మరి లాయర్లను పట్టుకొని అతన్ని బయటికి తీసుకురావడం, ఇదంతా కూడా అంటే పాపం అతను చాలా చాలా సాదాసీదా కుటుంబం నుంచి barrelakka same to same అంటే ఫ్యామిలీ నేపథ్యం చూసుకుంటే కొంచెం బెటర్ అనుకుంటా మరి. ఎందుకంటే barrelakka విషయంలో వాళ్ళ తండ్రి దూరం అయిపోయి ఇంటి నుంచి వెళ్ళిపోయి చివరికి ఆమెకి ఎలక్షన్లో పేరు వస్తుంటే ఆమెను మైనస్ బదనాం చేసే ప్రయత్నాలు చేసిండు. కానీ ఇక్కడ pallavi కిషోర్కు తల్లి తండ్రి ఫ్యామిలీ అంతా సపోర్టుగా నిలబడ్డారు. ఆ పరిస్థితిని మనం చూసాం. అయినా కూడా మొత్తం మీద ఓవరాల్గా చూసినప్పుడు కొంత బాధ అనిపించింది నాకు పాపం. ఎందుకంటే బిగ్ బాస్ 7 విన్నరప్ అంటే మాటలు కాదు కదా. శివాజీ, హీరో శివాజీ లాంటి వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ గేమ్లో, ఇంకా సెలబ్రిటీలు ఉన్నారు, సీరియల్స్ వాళ్ళు, అనేక రంగాలకు చెందిన వాళ్ళు 105 రోజులు ఆట ఆడి చివరికి ఇతను ఒక సామాన్య రైతు బిడ్డ, పల్లె నుంచి వెళ్ళిన పిల్లగాడు విజయం సాధిస్తే దాన్ని సెలబ్రేట్ చేసుకునే పరిస్థితి లేకపోవటం అయింది. అట్ the same time అది ఇస్తున్న సందేశం ఏంటంటే నిజంగా pallavi prasanth తప్పు చేసినప్పుడు మరి ఎవరికైనా తప్పదు, శిక్ష పడాల్సిందే, అనుభవించాల్సిందే. కానీ సమాజంలో మరి ఇటువంటి సంఘటనలు కొన్ని జరిగినప్పుడు రాజకీయమైనటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకి ఆ పొలిటికల్ పవరు, డబ్బు పవరు ఉన్న వాళ్ళు ఏమో తప్పించుకుంటూ ఉన్నారు. మనం డ్రగ్స్ విషయాల్లో కూడా చాలామంది సినిమా సెలబ్రిటీస్ విషయాల్లో కూడా శిక్షలు పడతాయి అనుకున్న టైంకి అక్కడ అధికారులు మార్చివేయడం, మరి ఇంకా లేదంటే వాళ్ళు తామరాకు మీద నీటి బిందులు లాంటి వాళ్ళు, వాళ్ళకేం తెలియదు, వాళ్ళు ఏదో ఇరుక్కున్నారని బయట పెట్టే విధంగా స్టేట్మెంట్లు రావడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. పరోక్షంగా మనకు తెలుసు, బలం ఉన్నోడిదే రాజ్యం అనేటటువంటిది మన రాజకీయాల్లో నడుస్తుందనేటువంటి తెలుసు. ఆ బలం లేకపోవడం వల్లనే ఈ రోజున pallavi prasanth లాంటి వాడు ఇట్లా పాపం ఒక పెద్ద సక్సెస్ సాధించిన ఆ సక్సెస్ని ఆస్వాదించుకోలేని పరిస్థితి, దాన్ని క్యాష్ చేసుకోలేని పరిస్థితి. అంటే అతను తప్పు చేస్తే తప్పించుకోమనేది నా ఇంటెన్షన్ కాదు, ఇక్కడ వ్యవస్థలో జరుగుతున్న రియాలిటీ గురించి మాట్లాడుతున్నాను. మీరు అవునంటారా కాదంటారా? అదే pallavi prasanthకి ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళ నాన్న ఏ ఎమ్మెల్యేనో ఏ ఎంపీనో ఏ మినిస్టరో అయి ఉంటే ఆ రోజు జరిగినటువంటి ఆ తోపులాట కావచ్చు, ఆ డ్యామేజ్ విషయంలో pallavi prasanth జైలుకి వెళ్ళేవాడా? I strongly believe 99.9% వెళ్ళి ఉండేవాడు కాదు. మ్యానిపులేషన్స్ జరిగేవి. ఏమంటారు మీరేమంటారు చెప్పండి. సరే, ఇతను మనలాగే మధ్యతరగతి దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వ్యక్తి, ఏ సపోర్టు లేదు కాబట్టి 10 రోజులు పాపం రిమాండ్లో ఉండాల్సి వచ్చింది. అన్నిటికంటే ఇప్పుడు అదొక మచ్చ అయిపోయింది కదా. దీనివల్ల రేపొద్దున ఏం అవకాశాలు వస్తాయి అతనికి? బిగ్ బాస్ అంటే విన్నర్ అయితే ఏమవుతుంది, కొంత పబ్లిసిటీ వస్తుంది కదా. దానివల్ల ఏమన్నా చిన్న యాడ్ కమర్షియల్ యాడ్స్, లేదంటే షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లో, వాటిలోను వీటిలోను, లేదంటే కొంత కమర్షియల్గా తను గెయిన్ అవ్వడానికి ఒక అవకాశం అది. కానీ ఈ జైలు పాలవడం వల్ల ఏమవుతుంది, ఒక మైనసేగా మార్క్. నిజంగా నాకు ఆ pallavi prasanth Kishore విషయంలో జరిగిన ఇది, అతను తప్పు జరిగింది, అతని తమ్ముడు వాళ్ళు మరి పోలీసుల్లో సెక్యూరిటీ తీసుకుని హ్యాండిల్ చేస్తుంటే బాగుండేది అనిపిస్తుంది. అతన్ని ఒక గోల్డెన్ ఆపర్చునిటీ తన టాలెంట్తో సంపాదించుకున్న ఆ విజయాన్ని పూర్తిగా ఆస్వాదించలేని పరిస్థితి, అలాగే దాన్ని 100% కాదు కదా, ఒక 10% కూడా క్యాష్ చేసుకోలేని పరిస్థితి అవడం అనేది నిజంగా ఒక ట్రాజడీ, నిజంగా ట్రాజడీ.
అఫ్కోర్స్ ఆ ఇన్సిడెంట్ చాలా క్లియర్గా ఒక సందేశాన్ని ఇస్తుంది. అటువంటి జరిగినప్పుడు ఒక పెద్ద ఇదిగా మరి, ఎందుకంటే గతంలో అంతకుముందు మిగిలిన 6 సీజన్లలో విన్నర్లు అయినప్పుడు అభిమానులు వెళ్ళటం, రాహుల్ సిప్లిగంజ్ లాంటి వాళ్ళు కూడా మామూలు ఫ్యామిలీస్ నుంచి వెళ్ళి అక్కడ అయ్యారు కదా, అటు చూశాడు కదా. మరి వాళ్ళ తమ్ముడితో ముందుగానే అరే ఒకవేళ నేను సక్సెస్ అదే విన్నర్ అయ్యి ఉంటే అప్పుడు పరిస్థితి ఇదంతా కూడా నువ్వు జాగ్రత్త చూసుకోవాలి అని మరి అట్లా కొంత మేనేజ్ చేసుకొని ఉంటే జైలు పాలు అవ్వకుండా ఉంటే బాగుండేదని అనిపిస్తూ ఉంది నాకు. అతని ఫ్యాన్స్ లాగే నాకు కూడా అట్లా అనిపిస్తూ ఉంది. బట్ it happened anyway. ఓవరాల్గా నెగిటివ్ అంటే మంచో చెడో ఓవరాల్గా అయితే అతని టాలెంట్ ఎక్కడికి పోదు. ప్రజలకు కూడా ఇది తెలిసింది కాబట్టి అతను ఏమీ క్రైమ్ చేయలేదు, దారుణంగా ఎవరినైనా పొడి చంపలేదు, జరిగిపోయింది. ఒక డ్యామేజ్ అయితే జరిగింది, కార్లు డ్యామేజ్. దానికే అతన్ని అంత ఇది చేయడం అనేది మరి అది బాధ అనిపించింది నాకు. 2-3 రోజులు పెట్టి మందలించి పంపుంటే బాగుండేది. 10 రోజులు 15 రోజులు రిమాండ్లో పెట్టేసి ఇది చేయటం అనేది మరి బలహీనులకి వ్యవస్థలో ఇటువంటి పరిస్థితులే ఉంటాయి సపోర్ట్లు లేకపోతే అని చెప్పడానికి ఒక ఉదాహరణ కూడా అది. అట్ the same time కేర్ఫుల్గా ఉండాలి, మన వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు తోటి వాళ్ళకి కలగకూడదు అనేటువంటి సందేశం కూడా అందులో ఉంది. రెండు ఉన్నాయి. సో మొత్తం మీద అయితే అటు barrelakka ఇటు pallavi prasanth ఇద్దరు కూడా మరి సోషల్ మీడియా చెక్కినటువంటి శిల్పాలే అంటారు నేనైతే. మీరేమంటారు? ఇక వాళ్ళు ముందు ముందుకు ఎట్లా వాళ్ళు కెరీర్ని డిజైన్ చేసుకుంటారు? మరి ఇప్పుడు barrelakka ఉద్యోగం సంపాదిస్తుందా లేదా? ఎందుకంటే ప్రభుత్వం మెగా డిఎస్సికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. మరి ఇంకా ప్రభుత్వం ఇంకా నిరుద్యోగం అంటే కుదరదు కదా. గత ప్రభుత్వం లాగా నిర్లక్ష్యం చేస్తే వీళ్ళకు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ప్రకటించింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల్లో రావడానికి డేటులతో సహా. కాబట్టి ప్రజలు వాచ్ చేస్తూ ఉంటారు, ప్రతిపక్ష పార్టీలు వాచ్ చేస్తూ ఉంటాయి. సో ఆ వేలో ప్రభుత్వం కూడా వచ్చిన అవకాశాన్ని వదులుకోవాలనుకోరు. అసలే ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నార్త్ ఇండియాలో అది బలహీన పడిపోతూ ఉంది, దక్షిణాదికే పరిమితం అయిపోద్దేమో అన్నట్టుగా పరిస్థితి దాపురించింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మంచి పనులు చేయాలి, మళ్ళీ బలంగా నిలబడాలి, ఇక్కడ నుంచి పవర్ నార్త్ ఇండియాకి పంపాలి. అరే అక్కడ బాగా చేస్తూ ఉన్నారు అని చెప్పి మరి ఏడు నుంచి లీడర్లు కానీ డికే శివకుమార్ లాంటి వాళ్ళు మరి ఇప్పుడు పార్టీకి వెన్ను దన్నుగా నిలుస్తూ ఉన్నారు. ఇట్లా ఇదంతా ఒక ఎత్తు. సో మొత్తం మీద మరి అటు barrelakka ఇటు ప్రశాంత్, pallavi prasanth వీళ్ళిద్దరూ కూడా జీరోల నుంచి హీరోలు అయ్యారు అంటే ఈ ఏడాది వాళ్ళకి మర్చిపోలేనని ఇయరు. అలాగే they were made by social media. Social media అనేది ఒక థర్డ్ I, సామాన్యుడి స్వరం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు యూట్యూబ్ అంటాను నేనైతే.